Hello everyone, welcome to my channel. నేను మీ doctor Dheeraj, pain management specialist. So చాలామందికి రకరకాలుగా అసలు కాజ్ లేకుండానే pain వస్తుంటుంది. అంటే మనకి ఎంత బ్లడ్ టెస్ట్ చేసినా, స్కాన్ చేసుకున్నా, ఆర్ ఎంత హై లెవెల్ డయాగ్నోస్టిక్ చేసుకున్నా కానీ దానికి కారణం లేకుండానే చాలామందికి మజిల్ pain కానీ, జాయింట్ స్టిఫ్నెస్ కానీ, రకరకాల pain సిమ్టమ్స్ తోటి చాలా బాధపడుతూ ఉంటారు. సో ఎవరైతే ఇలా బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే ఎటువంటి ఇంజెక్షన్ లేకుండా, స్టీరాయిడ్ వాడకుండా, మందులు లేకుండా చిన్న థెరపీతోటే వాళ్ళకి మంచి pain రిలీఫ్ వచ్చే మార్గం ఉంది. సో దాన్నే మనం ప్రోలోథెరపీ అంటాం. ఈ ప్రోలోథెరపీ అంటే ఏంటి, దీంట్లో మనం ఏం వాడతాము, ఎలాగ ఈ pain మేనేజ్మెంట్లో దీనికి యూజ్ అవుతుందో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. So let's go into the topic. So prolotherapy అంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్న pain మేనేజ్మెంట్లో ఉన్న ట్రీట్మెంట్. సో ఎవరికైతే క్రానిక్ పెయిన్తో బాధపడుతున్నారో, అంటే దీర్ఘకాలిక నొప్పులు at least 3 months and above ఉన్న వాళ్ళకి క్రానిక్ పెయిన్గా భావిస్తాం. ఈ క్రానిక్ pain భాగంగా వాళ్ళకి జాయింట్ పెయిన్స్ ఉండొచ్చు, మజిల్ pain ఉండొచ్చు, ఆర్ నర్వ్ సంబంధించి pain ఉండొచ్చు. ఎటువంటి pain కారణమైనా కానీ వాళ్ళకి pain సిమ్టమ్స్ని తగ్గించుకునేలాగా, లోపల టిష్యూని డ్యామేజ్ అయిన టిష్యూని హీలింగ్ చేసుకునేలాగా, రిపేర్ చేసుకునేలాగా, రీజనరేట్ చేసుకునేలాగా ఉండే పద్ధతే అడ్వాన్స్ ట్రీట్మెంటే ఈ ప్రోలోథెరపీ అంటాం. ఈ ప్రోలోథెరపీలో భాగంగా మనకి రకరకాలుగా సొల్యూషన్స్ ఉంటాయి. ఈ సొల్యూషన్స్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, రిస్క్ అండ్ ఎటువంటి కాంప్లికేషన్స్ లేని ట్రీట్మెంట్. ఎందుకంటే ఇందులో ఉండేది ఓన్లీ గ్లూకోజ్ సొల్యూషన్ మాత్రమే. ఈ గ్లూకోజ్ సొల్యూషన్ అనేది అనేక కాన్సన్ట్రేషన్స్లో ఉంటాయి. లైక్ 5% ఉంటుంది, 10% ఉంటుంది, 12, 25, 50% ఇలాగ రకరకాలుగా పర్సంటేజ్ ఆఫ్ సొల్యూషన్స్ ఉంటుంది. ఒక్కొక్క జాయింట్కి కానీ, మజిల్స్ కానీ, నర్వ్ కానీ ఒక విధమైన కాన్సన్ట్రేషన్ తీసుకుని ఇంజెక్షన్ చేస్తే అక్కడ ఇంజెక్షన్ సైట్లో మనకి టిష్యూ అనేది హీల్ అవుతుంది, రిపేర్ అవుతుంది, రీజనరేట్ అవుతుంది. సో ఈ మెకానిజమే ప్రోలోథెరపీ అంటాం. ఇది ఎలా అవుతుందంటే మనకి బాడీలో ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో కానీ ఆర్ కట్ అయినప్పుడు అక్కడ మనకి గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి మైగ్రేట్ అవుతాయి. అంటే గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే మనకి ప్లేట్లెట్స్లో వచ్చిన కణాలు అనమాట. సో ప్లేట్లెట్స్ నుంచి సక్రెట్ అయిన కణాలు ఏం చేస్తాయంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ని కాజ్ చేస్తుంది. సో ఇన్ఫ్లమేషన్ కాజ్ అయినప్పుడు అక్కడ గుడ్ గ్రోత్ ఫ్యాక్టర్స్ రిలీజ్ అయినాయి. అక్కడ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్న లోకల్ టిష్యూ సిగ్నలింగ్ ప్రాపర్టీ వల్ల డ్యామేజ్ టిష్యూస్ని మళ్ళీ హీలింగ్ చేసే మెకానిజం బాడీలో కిక్ స్టార్ట్ చేస్తుంది. సో అదే మెకానిజం ఈ ప్రోలోథెరపీలో కూడా మనం యూజ్ అవుతుంది. సో ఈ ప్రోలోథెరపీలో ఏం చేస్తామంటే మనకి pain ఉన్న చోటు చిన్న టాట్ బ్యాండ్స్ లాగా ఫామ్ అవుతుంది. టాట్ బ్యాండ్స్ అంటే మజిల్స్లో ఉన్న ఒక చిన్న కాంట్రాక్టెడ్ బ్యాండ్స్. మజిల్స్ అనేది సరిగ్గా కాంట్రాక్షన్ కానీ రిలాక్సేషన్ సరిగా అవ్వకపోతే అది ఒక చిన్న ఉండలాగా ఉండిపోతుంది. సో దీన్ని మనం టాట్ బ్యాండ్స్ అంటాం. ఈ టాట్ బ్యాండ్స్ అనేది ఏర్పడి అక్కడ ఉన్న పెయిన్ని ఇంకా ఎక్కువ రెట్టింపు చేస్తుంది అండ్ దాని చుట్టూ రక్త సరఫరా కూడా బాగా తగ్గిస్తుంది. దీనివల్ల ఆ pain ఏరియా ఇంకా అధికంగా పెరుగుతూనే ఉంటుంది. సో దీన్నే మనం మయోఫేషియల్ pain సిండ్రోమ్ అని మెడికల్ టర్మ్స్లో అంటాం. అంటే ఎటువంటి కారణం లేకుండానే పెయిన్స్ వచ్చే సిమ్టమ్స్ అన్నమాట. సో ఇది మన జాయింట్స్లో రావచ్చు, జాయింట్ arthritis కానీ ఎర్లీ జాయింట్ అరుగుదల కూడా ఈ ప్రోలోథెరపీ అనేది చాలా వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. అలాగే చాలామందికి shoulder pain, rotator cuff injuries కానీ are idiopathic pains, అంటే కారణం లేకుండానే కొంతమందికి నెక్ pain కానీ బ్యాక్ pain కానీ are joint pains కానీ వస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే ఈ ట్రీట్మెంట్ తోటి చాలా వండర్ఫుల్ రిజల్ట్స్ వస్తున్నాయి ఉంటాయి అండ్ లాంగ్ లాస్టింగ్ రిజల్ట్స్ అని చెప్పుకోవచ్చు. ఇదేం ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఏం కాదండి. సో లాంగ్ లాస్టింగ్ దీర్ఘకాలికంగా వచ్చే రిజల్ట్స్ ప్రోలోథెరపీ తోటి వస్తుంది. సో సపోజ్ ఎవరికైనా నెక్ pain కానీ ఆర్ బ్యాక్ pain వచ్చిందనుకోండి, దానికి డిస్క్ ఒక కారణం లేదు, జాయింట్ ఒక కారణం లేదు, ఓన్లీ మజిల్స్లో ఉన్న బ్యాండ్స్ ఏర్పడడం వల్ల నొప్పి అనుకోండి, ఏం చేస్తామంటే దానికి స్కానింగ్ చేస్తాం. అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుని ఏదైతే బ్యాండ్స్ ఫామ్ అయ్యో దాని దగ్గర ఈ బ్యాండ్స్ రిలీజ్ చేసుకునేలాగా అండ్ రక్త సరఫరా పెంచుకునేలాగా ఈ ప్రోలోథెరపీ అనేది మనం ఇంజెక్షన్ చేస్తే అక్కడ ఆ బ్యాండ్స్ అనేది రిలీజ్ అవుతుంది, టిష్యూస్ హీల్ అవుతుంది అండ్ మజిల్స్ అనేది రీజనరేట్ అయ్యి అది నార్మల్ అవుతుంది. సో ఇలాగ మజిల్స్ కూడా యూజ్ అవుతుంది. అండ్ జాయింట్స్లో కానీ early joint arthritis, knee joint కానీ షోల్డర్ జాయింట్ arthritis లో కూడా ఈ హీలింగ్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తుంది. సో దానివల్ల జాయింట్లో హీలింగ్ ప్రాపర్టీస్ని మళ్ళీ సెల్ రీజనరేషన్కి కూడా తోడ్పడుతుంది. సో జాయింట్ లూబ్రికేట్ అవుతుంది, జాయింట్లో డ్యామేజ్ టిష్యూస్ని మళ్ళీ రీజనరేట్ చేస్తుంది అనమాట. సో ఇలాగ జాయింట్స్లో కూడా యూజ్ అవుతుంది. టెండాన్ ఇంజురీస్ కానీ, ligament injuries, any partial tears కానీ, చిన్న చిన్న కట్స్ ఉంటే వాటిని ఆపరేషన్ లేకుండానే చిన్న చిన్న ఈ ప్రోలోథెరపీ ఇంజెక్షన్ ద్వారా రీజనరేట్ చేసుకోవచ్చు, రివైవ్ చేసుకోవచ్చు అండ్ లాంగ్ టర్మ్ రిజల్ట్సే తీసుకురావచ్చు. సో ఇవన్నీ ప్రోలోథెరపీలో చాలా వండర్ఫుల్ రిజల్ట్సే వస్తున్నాయి. సో మన pain మేనేజ్మెంట్లో ప్రోలోథెరపీ అనేది ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్రానిక్ మజిల్స్ pain కానీ ఎటువంటి కారణం లేకుండా చాలామందికి ఎన్ని బ్లడ్ టెస్ట్ చేసుకున్నా, ఎన్ని ఎంఆర్ఐ స్కాన్ చేసుకున్నా, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకున్నా ఈ సిమ్టమ్స్ ఉన్న వాటిని మనం టార్గెటెడ్ థెరపీ ద్వారా, ప్రోలోథెరపీ ద్వారా మనం ట్రీట్మెంట్ చేసాం అనుకోండి, చాలా వండర్ఫుల్ రిజల్ట్సే వస్తున్నాయి. సో ప్రోలోథెరపీ అనేది చాలా సేఫ్, రిస్క్ లేనిది, సైడ్ ఎఫెక్ట్స్ లేనిది, కాంప్లికేషన్స్ లేనిది అండ్ లాంగ్ టర్మ్ రిజల్ట్సే వస్తాయి. ఇవన్నీ అండి మనకి ప్రోలోథెరపీలో ఉన్న ట్రీట్మెంట్స్ ఇవి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.